జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న సమయంలో నా శక్తి మేరకు జిల్లా అభివృద్ధి కోసం పనిచేశాను. ఒకసారి ఎంపీగా అవకాశం ఇచ్చి చూడండి, తప్పకుండా చేవెళ్లలో అభివృద్ధి చూపిస్తా అన్నారు బీఆర్ఎస్ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, శాసనమండలి చైర్మన్ స్వామిగౌడ్లతో కలిసి వికారాబాద్లో నిర్వహించిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసేందుకు ఆగస్టు 15 వరకు ఎందుకు, ఎన్నికల ఫలితాలు రాగానే చేయొచ్చు కదా అంటూ ఆమె ప్రశ్నించారు. వికారాబాద్ జిల్లా ఏర్పాటు చేసిన కేసీఆర్ రుణం తీర్చుకోవాలంటే కారు గుర్తుకు ఓటేసి కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని సబితా ఇంద్రారెడ్డి ప్రజలను కోరారు.
నాకు అర్థమైన కాడికి బస్సు ఒకటి ఎక్కిస్తున్నా.
ప్రభుత్వంలో ఏ పథకాలు అమల్లో?
ఆ బస్సులో ఇంతకుముందు ఏముండంటే ఎక్కడ ఆడోళ్ళు కనిపిస్తే అక్కడ బస్సు ఆగుతుండే. ఇప్పుడు ఏమైందంటే ఆడోళ్ళు కనిపిస్తే తప్పించుకొని పోతుంది బస్సు. ఇది మార్పు తీసుకొచ్చింది, అవునా కాదా ఆలోచించండి. ఆడ మనం చూస్తే ఎక్కడన్నా ఒక్క ఆడ నిలబడ్డదంటే డ్రైవర్, ఆర్టీసీ డ్రైవర్ ముందర బస్సు ఆపుతుండే. ఇప్పుడు ఏమైందంటే నలుగురు ఆడోళ్ళు కనిపించగానే పక్క రోడే మనం ఉందేమో తీసుకొని పోదామని చూస్తూ ఉన్నారు. రెండవది ఏమైందంటే ఆడవాళ్ళు రాగానే అమ్మ రండి కూర్చోండి ఆర్టీసీ బస్సులో అని కూర్చుంటుండే. ఇప్పుడు ఏమైంది, డ్రైవర్ తిడుతున్నాడు, కండక్టర్ తిడుతున్నాడు. అక్కడ గౌరవం తగ్గిన విషయాన్ని దయచేసి గమనించండి. మొన్న ఒక తమ్ముడు చెప్తున్నాడు నాకు, అక్క మేము ఇంతకుముందు బస్సు ఎక్కితే ఏ పోయే వెనకకి వెళ్ళి అంటుండ్రి, ఇప్పుడు బస్సు ఎక్కడికి పోతే దాత మీ దాత ఎక్కి ఎక్కుతుండే ఒకడే టికెట్ తీసుకుంటాం అంటున్నారు. మా గౌరవం పెంచిండు రేవంత్ రెడ్డి, ఆడోళ్ళనైతే తిప్పిస్తున్నాడు అని చెప్పిండు. ఇది ఈరోజు జరుగుతున్న విషయం. 2500 ఇస్తాన్నాడు కదా, 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఆడబిడ్డలకి 2500 ఇస్తాను అన్నాడు. రాహుల్ గాంధీ అయితే ఆయన చెప్పేస్తున్నాడు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో కోడలికి 18 ఏళ్ళు నిండిన అమ్మాయికి 2500 వేసేస్తున్నామని చెప్పిండు. వచ్చినాయా 2500 వచ్చినాయా? మరి గట్ట అబద్ధాలు చెప్తుంటే మనం వాళ్ళకే ఓటేద్దామా? వాళ్ళకి ఓటేస్తే ఏమంటారు, మేము చెప్పినవన్నీ నమ్మిన, ఇంతకుముందు ఆనంద్ చెప్పినట్టు మేము చెప్పినవన్నీ నమ్మిండ్రు, వీళ్ళకి చేసినా కాదు చేయకున్నా ఏం కాదు నడవని అంటారు. నిజంగానే 2 లక్షల రుణమాఫీ చేస్తానడు కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఆగస్టు 15 ఎందుకు, ఎలక్షన్స్ అయిపోగానే జూన్ 5, 6 తారీఖు అయిపోతాయి కదా, మరి వేయొచ్చు కదా అప్పుడే. కానీ ఆగస్టు వరకు మిగతా ఎలక్షన్లు కూడా అయిపోతాయి. జెడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు అయిపోతాయి. ఇక అన్ని ఎలక్షన్లు అయిపోతాయి. ఇక మనల్ని అడిగేటోడు ఎవడు ఉండడని ఆగస్టు పెట్టుకున్న విషయాన్ని దయచేసి మా రైతన్నలందరూ గమనించమని కోరుతా ఉన్నా.